హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఓట్స్తో ఉప్మా చేస్తున్నాను. చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా బాగా ఉపయోగపడుతుంది. వారంలో ఒక్కసారైనా కంపల్సరీ చేసుకుని తింటే చాలా మంచిది. ఇప్పుడు నేను కొంచెం వెజిటబుల్స్ ఎక్కువగా వేసి ఓట్స్ తక్కువగా వేసి చేస్తాను. చాలా ఈజీగా చేసుకుంటాను, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎలా చేసుకుంటానో చూపిస్తానండి. ముందుగా ఒక కడాయి తీసుకుందాము. ఇందులో కాస్త నూనె వేసుకుందాము. నూనె వేసుకొని పోపు గింజలన్నీ వేసుకుందాము. ఒక రెండు ఉల్లిపాయలను తీసుకొని చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఐదారు పచ్చిమిర్చిని కూడా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసాను. ఇప్పుడు బంగాళదుంప ఒకటి తీసుకున్నాను, అది చిన్న చిన్నగా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకున్నాను. క్యారెట్ కూడా కట్ చేసుకున్నా, అంతే చిన్న చిన్న ముక్కలు రెండింటిని కలిపి వేసుకుందామండి. స్టవ్ కొంచెం సిమ్లో పెట్టేసి వీటిని బాగా ఫ్రై చేసుకుందాము. కొంచెం స్లోగా ఫ్రై చేసుకుంటే బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఒక టమాటో తీసుకున్నాను, చిన్న చిన్నగా కట్ చేసుకుని టమాటో కూడా వేసుకున్నాను. ఇది కూడా కాస్త ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు కొంచెం మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతుంది ఆవిరికి. ఇంకా నేను ఓట్స్ అయితే ఒక గ్లాస్ తీసుకుంటున్నాను, అందుకోసము వన్ అండ్ హాఫ్ కప్ వేస్తున్నాను వాటరు. ఈ కొలత అయితే సరిపోతుందండి. ఎక్కువ ముద్ద అవ్వదు, అలానే చాలా పొడి పొడిగా లేకుండా మీడియంగా ఉంటుంది, బాగుంటుంది. ఇంకా కొంచెం ఉప్పు వేసుకుందాము, రాళ్ళు ఉప్పు వేసాను నేను. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము. చాలా కలర్ఫుల్గా ఉంది కదా, చాలా బాగుంటుందండి. వెజిటబుల్స్ ఎక్కువ వేసుకుంటే మనకు కూడా మంచిది కదా. ఇంకా వేరే వెజిటబుల్స్ ఏమైనా వేసుకోవచ్చు, నేనైతే ప్రస్తుతానికి వేయలేదు. ఇంకా అది మరిగేలోపు ఒక కడాయి తీసుకొని అందులో ఓట్స్ తీసుకుందామండి. ఒక గ్లాస్ తీసుకున్నాను. కొంచెం అట్లా ఫ్రై చేసుకుందాము, తొందరగానే ఫ్రై అయిపోతాయి. కొంచెం అట్లా మంచి స్మెల్ వస్తుంది. అంతే అండి, ఫ్రై అయిపోయాయి, త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇవి వెజిటబుల్స్ అన్నీ బాగా ఉడికిపోయాయండి. ఇలా మరిగేటప్పుడు మనం రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఓట్స్, అవన్నీ ఇందులో వేసేసుకుందాము. వేసుకొని బాగా కలిపేసుకుందామండి. తొందరగా ఉడికిపోతుంది, ఇవి కూడా వేస్తూనే ఒక ఫైవ్ మినిట్స్కే బాగా ఉడికిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసుకుందాము. చూసారా, ఉడికిపోయింది. అంతే, కొంచెం అలా మూత పెట్టేసి వదిలేసామంటే తేమ ఏమన్నా ఉన్నా పీల్చేసుకుంటుంది. ఇంకా చివరిలో కొత్తిమీర వేసుకోవచ్చు, నేనైతే ప్రస్తుతానికి లేదు, వేయలేదు. అంతే అండి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.